కొంతమంది కన్నా ఎక్కువ మంది ఇంకొక ట్రైలర్ వస్తుందా ఎందుకు అని అడిగితే, ఈ ట్రైలర్ బాగుంది, కిక్ ఇచ్చింది, ఒక హై ఇచ్చింది, కానీ ఇందులో కథ తెలియట్లేదు, కథ ఏంటి, ట్రైలర్లో ఉన్న కనెక్టివిటీ అంత లేదు, బట్ మాకు నచ్చింది, మేము సినిమా చూస్తాము వస్తాము, బట్ కథ ఏంటి తెలియట్లేదు అనేది ఇది ఒక కంటిన్యూస్గా ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఫస్ట్ పూరి గారు, what do you want to say on this?
First trailer కొత్తగా ఎడిట్ చేశాను ఒకటి. ఇది film is fully loaded commercial movie, adrenaline rush మీద వర్కౌట్ అయ్యే ఇది. ఆ మూమెంట్సే ట్రైలర్లో కట్ చేసాం. అండ్ ఇంకో పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, చాలామంది ఎక్కువ డైలాగులు ఎక్స్పెక్ట్ చేశారు. అండ్ హీరో క్యారెక్టర్ నత్తి, సో నత్తితో ఎక్కువ నేను డైలాగులు అవి చేస్తే బాగలేదు. నేను నిజంగా ట్రై చేశా ఒకటి రెండు వర్షాలు చేద్దామని, అవి ఇంప్రెసివ్గా లేవు, అదొక కారణం. But the story is very rooted. Karimnagar కుర్రాడు, వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి ముంబై వెళ్ళి ఏం చేశారు, తన కొడుకుని నేషనల్ ఛాంపియన్గా చూడడానికి తల్లి ఎలా కళ్ళగన్నది, వాడి తల్లి కళ కోసం వాడు ఎంత కష్టపడ్డాడు, ఏ రేంజ్కి వెళ్ళాడు, this the story.
అది
ఒక సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగా ఉండి ఓ ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, జనాలు want to see everything first itself. But మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చెడగొట్టలేం, థియేటర్లో చూడాలి. ట్రైలర్ పని ఏంది? ఈ సినిమా వస్తుంది, మీరు థియేటర్ రావాలి, అదే ట్రైలర్ పని. కథ చెప్పడం ట్రైలర్ పని కాదు. ట్రైలర్లు టీజర్లు స్టార్ట్ అయింది జనాలకి సినిమా వస్తుంది, ఎక్సైట్ చేసి థియేటర్కి రప్పేయడం. మీరు ఎక్సైట్ అయినంటే trailer job is done. That and the job of trailer not to tell story actually, it's never the job, it's only to excite you, to bring you to theatre. థియేటర్లో కథ చెప్తాం. And I think ఓ ఫార్మాట్లో నడుస్తున్నాయి ట్రైలర్లు.
Correct.
ఏ ట్రైలర్ చూసినా ఓ ఫార్మాట్లో నడుస్తుంది. ఆ format break when Liger becomes a huge success and people start talking about the marketing campaign, you'll see a lot more trailers cut in this style. ప్రతిసారి కొత్తగా ఏదైనా వచ్చినప్పుడు not everyone can digest it or take it. It seems it's అది కొంచెం అలవాటైన ఫార్మాట్కి డిఫరెంట్ ఉన్నప్పుడు కొంచెం తేడా కొడుతుంటుంది.
Correct.
But I think it's the most intelligent thing that Puri garu did.